నమస్కారం. నేను మీ Anupama. లోక లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. లోకం సుఖంగా ఉండాలన్నా, జనాలు అందరూ కూడా జనాభా సంతోషంగా ఉండాలన్నా ముందు మానసిక ప్రశాంతత, ఆందోళన తగ్గించేటటువంటి కార్యక్రమము ఎలా మొదలు పెట్టాలని ఆలోచించాలి. దానికి సరైన విధానం ఏమిటి అంటే అన్నమయ్య సంకీర్తనలు చక్కగా సాధన చేస్తూ ఉండండి. ఆలోచనలు కానీ మీరు పడుతున్నట్టే ఏదో తెలియనటువంటి సమస్యతోటి బాధపడుతున్నట్టయితే అన్నమయ్య సంకీర్తనలు చక్కగా సాధన చేస్తూ ఉండండి. చాలా ప్రశాంతంగా, హాయిగా, మనసుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఒక్కొక్క పాట మనము మరి అప్లోడ్ చేస్తూ ఉన్నాము. మీకు వీలైనప్పుడల్లా Jai Ganesh Creations యూట్యూబ్ ఛానల్లో మరి పాడేటటువంటి పాటలు నేర్చుకోండి. అలాగే మీ సాధన ఎంత ఎక్కువైతే అంత ప్రశాంతత ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు అదివో అల్లదివో అనేటటువంటి తాళ్ళపాక అన్నమాచార్య సంకీర్తన ఒకటి తెలుసుకుందాము. మధ్యమావతి రాగము. అదివో అల్లదివోం శ్రీహరివాసము, అదివో అల్లదివోం శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము, అదివో అల్లదివోం శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము, అదివో అల్లదివోం శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిలములకు, అదివో నిత్య నివాసమఖిలములకు, అదే చూడుడు అదే మృక్కుడు, అదే చూడుడదే మృక్కుడానందమయము, అదివో అల్లదివోం శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము, అదివో అల్లదివోం శ్రీహరివాసము, కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది, కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. వెంకటేశానమో శ్రీనివాసానమో వెంకటేశానమో శ్రీనివాసానమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముకులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వైకుంఠవాస గోవింద గోవింద అని హాయిగా అలా గోవిందనామాలు పాడుకుంటూ ఉండండి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా అసలు మనకు సంబంధం లేనట్టు అలా పాటలు పాడుతూ ఉంటే స్వామి మనకు తెలియకుండానే ఆ కష్టాలన్నింటినీ చాలా చిత్రంగా మాయం చేస్తాడు అని తెలియజేసుకుంటూ నేను మీ Anupama. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.